ప్రతి సంవత్సరం దీపావళి వస్తుంది. మనం మన ఇళ్లను అలంకరిస్తాం, దీపాలు వెలిగిస్తాం, మిఠాయిలు పంచుకుంటాం, పటాకుల శబ్దంతో ఆకాశం కూడా మెరిసిపోతుంది. కానీ మీరు ఎప్పుడైనా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారా, దీపావళిని ఎందుకు జరుపుకుంటాం? ఇది కేవలం ఒక పండగ మాత్రమేనా, లేక దీని వెనుక మన ఆత్మతో ముడిపడిన ఏదో లోతైన రహస్యముందా? గౌతమ బుద్ధుడు ఈ ప్రశ్నకు వందల సంవత్సరాల క్రితం సమాధానమిచ్చాడు. ఆ సమాధానం ఇప్పటికీ అప్పటిలాగే నిజం. దీన్ని బుద్ధుడు మరియు దీపం యొక్క రహస్యం అని అంటారు. ఒక రాత్రి సమయంలో ఆకాశం నల్లగా మారింది. బుద్ధుడు తన శిష్యులతో కలిసి ధ్యానం చేస్తున్నాడు. గదిలో ఒక దీపం వెలుగుతోంది. బుద్ధుడు శిష్యులను అడిగాడు, ఈ దీపం ఏం చేస్తోంది? ఒక శిష్యుడు చెప్పాడు, భంతే, ఈ దీపం చీకటిని తొలగిస్తోంది. మరొకడు చెప్పాడు, ఈ దీపం మార్గం చూపిస్తోంది. మూడవ్వాడు చెప్పాడు, ఈ దీపం వెలుగును వ్యాపింపజేస్తోంది. బుద్ధుడు నవ్వి, సరే, కాని ఈ దీపం ఎవరి చీకటిని తొలగిస్తోంది? ఇది మీలోని కోపం, అసూయ, మోహాన్ని తొలగించగలదా? అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. అప్పుడు బుద్ధుడు చెప్పాడు, ఇదే అసలు ప్రశ్న. బయటి దీపం చీకటి రాత్రిని తొలగించగలదు, కాని మీలో అజ్ఞానం, మోహమనే చీకటి ఉంటే లక్షల దీపాలు వెలిగించినా మీరు నిజమైన వెలుగును పొందలేరు. బుద్ధుడు మరింత వివరించాడు. మనిషి యొక్క నిజమైన చీకటి అతని లోపల ఉంది. కోరికల చీకటి, కోపం యొక్క చీకటి, ఆశ యొక్క చీకటి, అహంకారం యొక్క చీకటి. ఇవి తొలగకపోతే దీపావళి కేవలం ఒక ఆచారంగా మిగిలిపోతుంది. పండుగ జరుపుకుంటాం, కాని ఆత్మ చీకటిలోనే ఉంటుంది. ఆ తర్వాత బుద్ధుడు శిష్యులతో చెప్పాడు, దీపావళి అంటే నీవు లోపలి దీపాన్ని వెలిగించినప్పుడు. ఆ లోపలి దీపం ఏది? కరుణ యొక్క దీపం, ఇతరుల బాధలను నీ సొంతంగా భావించినప్పుడు. క్షమాపణ యొక్క దీపం, పగ తీర్చుకోవాలనే అగ్నిని వదిలేసి క్షమించినప్పుడు. సంతృప్తి యొక్క దీపం, ఇంకా కావాలి అనే ఆశను ఆపగలిగినప్పుడు. ధ్యానం యొక్క దీపం, నీ మనస్సును శాంతిలో స్థిరంగా ఉంచగలిగినప్పుడు. ఇదే నిజమైన దీపావళి. ఒకసారి ఒక వ్యక్తి బుద్ధుడిని అడిగాడు, భంతే, మేము ప్రతి సంవత్సరం దీపాలు వెలిగిస్తాం, గుడిని అలంకరిస్తాం, పూజలు చేస్తాం, అయినా జీవితంలో దుఃఖం ఎందుకు ఉంది? బుద్ధుడు శాంతమైన స్వరంతో సమాధానమిచ్చాడు, ఉప్పునీళ్లు తాగితే దాహం ఇంకా పెరుగుతుంది. అలాగే కోరికలను తీర్చడం ద్వారా మనిషి యొక్క దాహం తీరదు. కోరికల చీకటి ఉన్నంతవరకు జీవితం దుఃఖంతో నిండి ఉంటుంది. ఆయన ఇలా అన్నాడు, దీపావళి అంటే కేవలం ఇంటిని వెలిగించడం కాదు. నిజమైన దీపావళి అంటే నీ లోపలి వాంఛలను, అజ్ఞానాన్ని తొలగించడం. మనస్సు శుద్ధమైనప్పుడే ఆత్మలో నిజమైన వెలుగు వస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు ఆలోచించండి, దీపావళిని ఎందుకు జరుపుకుంటాం? కేవలం మిఠాయిలు తినడానికి, పటాకులు పేల్చడానికి మాత్రమేనా? ఇంటిని అలంకరించడానికి, దీపాలు వెలిగించడానికి మాత్రమేనా?
కాదు. గౌతమ బుద్ధుడి సందేశం స్పష్టంగా ఉంది. బయట దీపం వెలిగించడం మంచిదే, కాని అంతకంటే గొప్ప పని లోపల దీపం వెలిగించడం. బయట దీపం కొన్ని గంటలు మెరుస్తుంది, కాని లోపలి దీపం నీ జీవితమంతా వెలుగునిస్తుంది. బయట దీపం ఇంటి చీకటిని తొలగిస్తుంది, కాని లోపలి దీపం ఆత్మ యొక్క చీకటిని తొలగిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం దీపావళి సమయంలో మీరు మీ ఇంటిని అలంకరించి దీపాలు వెలిగించినప్పుడు మీ హృదయంలో కూడా ఒక దీపం వెలిగించండి. ద్వేషం స్థానంలో కరుణను ఉంచండి. పగ స్థానంలో క్షమాపణను ఉంచండి. ఆశ స్థానంలో సంతృప్తిని ఉంచండి. అశాంతి స్థానంలో ధ్యానాన్ని ఉంచండి. ఇదే నిజమైన దీపావళి. బయటి దీపం చీకటిని తొలగిస్తుంది, కాని లోపలి దీపం మీ జీవితమంతా వెలుగునిస్తుంది. ఒకవేళ మీరు నిజమైన దీపావళి అంటే ఆత్మ యొక్క దీపాన్ని వెలిగించడం అని నమ్మితే ఈ వీడియోను లైక్ చేయండి. కమెంట్లో నేను లోపలి దీపాన్ని వెలిగిస్తాను అని రాయండి. ఈ సందేశాన్ని అందరితో పంచుకోండి. తద్వారా ఈ సంవత్సరం కేవలం ఇళ్ళు మాత్రమే కాకుండా ప్రతి హృదయం కూడా వెలుగుతో మెరిసిపోతుంది.